హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. ఈరోజు నేను Brahmagundam క్షేత్రానికి అయితే రావడం జరిగింది. ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో Brahmagundam పురాతన క్షేత్రం అని చెప్పుకోవచ్చు. చాలా మహిమలు గల క్షేత్రం అన్నమాట ఇది. వెల్దుర్తికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ Brahmagundam క్షేత్రం. ఇక్కడ కామేశ్వరి సహిత బ్రహ్మేశ్వరుడు కొలువై ఉన్నాడు అనమాట. చాలా మహిమాన్విత ప్రాంతంగా బ్రహ్మగుండాన్ని పురాణాలు వివరిస్తున్నాయి అనమాట. ఈ క్షేత్ర మహిమలు విన్నవారికి పుణ్యం లభించునని పురాణాలు చెబుతున్నాయి.
ఇప్పుడు మనం గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. ఇది మెయిన్ ధ్వజస్తంభం అనమాట. చూసుకోవచ్చు మనకు మెయిన్ ధ్వజస్తంభం ఇది. చాలా మంచిగా అయితే ఉందన్నమాట ఉంది.
చాలా పురాతనమైన కాలం నాటి గుడి అనమాట ఇది. చుట్టుముట్టు పల్లెల్లో ఉన్న వాళ్ళలో వచ్చేసి ఇక్కడ పెళ్ళిళ్ళు కానీ ఏమైనా కార్యాలు కానీ చేసుకుని వెళ్తుంటారు. గుడిలో ప్లేస్ వచ్చి చాలా విశాలంగా అయితే బాగా అయితే చాలా బాగా ఉంది. సత్రాలు కూడా బాగా ఉన్నాయన్నమాట గుడి చుట్టూ. మన గుడి ద్వారం లోపలికైతే ఇప్పుడు తాళం అయితే వేసినారు. మనం లోపలికైతే చూద్దాము. మనకి లింగేశ్వరుడు అయితే కనిపిస్తాడు అనమాట. గుడికి లాక్ అయితే వేయడం జరిగింది. మనం ఉన్నంతలో అయితే దర్శనం అయితే చేసుకుందాం, ట్రై చేద్దాం ఎంత మంచిగా వస్తుందో అనేది అయితే. బాగానే అయితే వస్తుంది. వెలుతురు అయితే బాగానే ఉంది. మనం జూమ్ చేస్తే ఎలా వస్తుంది అనేది అయితే చూద్దాం. జూమింగ్ అయితే ఇంకా ఎక్కువ దగ్గరికి అయితే చూద్దాం. లింగం అయితే బాగానే వస్తుందో లేదా అనేది అయితే చూద్దాం. అలంకరణ అయితే సూపర్గానే చేసినారు గుడికి, లింగంకి. చాలా బాగుంది అనమాట లింగం అయితే. గుడి ముందనే రైట్ సైడ్కి వచ్చేసి శ్రీ దక్షిణామూర్తి శివాలయం అయితే ఇక్కడ ఉందన్నమాట. దీంట్లోకి అయితే వెళ్ళి చూద్దాం మనం ఒకసారి. ఇక్కడ కూడా మనకైతే లాక్ వేయడం అయితే జరిగింది. ఎందుకంటే మనం లేట్గా అయితే వచ్చినాం అనమాట. అందుకోసం మనకు లాక్ అయితే వేసుకోవడం జరిగిపోయింది అనమాట. ఇక్కడ కూడా మనం అంతే జూమ్ చేసుకొని చూడాల్సిందే. అయినా మనకి మంచిగానే కనిపిస్తుంది, బెటర్గానే ఉందిలే మనకైతే వ్యూ. చూసుకోవచ్చు మనం, హ్యాపీగా అయితే బాగుంది. లింగంకి అయితే మంచిగా అలంకరణ అయితే చేసినారనమాట ఈ విద్యతో. ఇకపోతే మనం గుండం దగ్గరికి అయితే వెళ్దాము. గుండంలో అయితే నీళ్ళు అయితే అస్సలు ఏమి లేవు. ఇది ఎప్పుడో పాతకాలం తీసిన వీడియో అనమాట. మీకు చూపించడం కోసం అయితే తీసిన, అది పెట్టినాను. ఇప్పుడు ప్రజెంట్ ఉండే గుండం అయితే ఇది. ఇలాగైతే నీళ్ళు ఎండిపోయి కన్నా ఏమి లేకుండా అయితే ఉందన్నమాట. జలకళ మొత్తం అయితే పోయిందనమాట. నీళ్ళు ఉంటేనే దీనికైతే అందం ఉంటుంది. నీళ్ళు లేనందుకు శిథిలావస్థకైతే చేరుకోవడం జరుగుతుందనమాట.
నీళ్ళు ఉంటే ఇంత కళగా ఉందో చూడండి, మీరే చూడండి. చాలా హ్యాపీగా ఉంది. నీళ్ళు లేనప్పుడు ఇలాగైతే శిథిలావస్థకైతే చేరుకోవడం జరుగుతూనే ఉంటుంది. నీళ్ళు ఎన్ని రోజులు లేకపోతే అంత శిథిలావస్థకైతే చేరుకుంటుంటుంది అనమాట మన గుండం అనేది. నేను ఇక్కడైతే చాలాసార్లు అయితే ఈత పడేసి పోయినాం అనమాట. గుండంలో అయితే స్నానం ఆచరించి వెళ్ళామన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది ఈ గుండంలో స్నానం ఆచరించినామంటే కన్నా. Please like and share and subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.